Shyam kurma, B C యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు చలో కలెక్టరేట్ ముట్టడి ఈ నెల రెండవ తారీఖు నాడు బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో కూడా కలెక్టరేట్ల ముట్టడి చేయడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ, ఇచ్చిన హామీని కనీసము మేము మేనిఫెస్టోలో పొందుపరిచినాం, అన్ని మీటింగ్లలో మాట్లాడినాం. సోనియా గాంధీ మాట అంటే శిలాశాసనం, రాహుల్ గాంధీ మాట అంటే శిలాశాసనం అని చెప్పేసి అని వాళ్ళకు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం తప్ప ఇంప్లిమెంటేషన్ అనేది లేదని చెప్పేసి అని స్పష్టంగా బీసీల ఈ కులగణన గురించి మాత్రం స్పష్టమవుతుంది. ఎందుకంటే పూటకో మాట, నిమిషానికో మాట, ఒకరేమో చేస్తామంటారు, ఇంకోటేమో ఎలక్షన్ తర్వాత అంటాడు, ఇంకోటేమో మేము ఇప్పుడే చేస్తామని అంటాడు. ఇవన్నీ బీసీలని కన్ఫ్యూజ్ చేయడానికి గురించి జరుగుతున్నాయి. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల ఉపేక్షించేది లేదు. మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి. కులగణన కమిటీ వేస్తారా లేకపోతే ఇంకే విధంగా తీసుకొస్తారా? బడ్జెట్ కేటాయించారు, అక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు, అన్ని విధాలుగా మాట ఇచ్చారు. కానీ అంతిమంగా మాత్రం బీసీలను మోసం చేయడానికి గురించి ఎన్నో ఎత్తుగడలు వేస్తున్నారని చెప్పేసి అని మాకు అర్థమవుతుంది. లేదు మేము బీసీలను మోసం చేయడానికి లేము, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని అంటారా? ఖచ్చితంగా కమిటీ వేసి ఏ విధంగా అయితే ముందుకు పోతారో మొత్తం తొ- తొందరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఇది కులగణన చేయకుండానే ఇంకా ముందుకు అడిగే ఇస్తాము, ఎలక్షన్లో పోతామంటారా? మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఈ రోజు కలెక్టరేట్లో ముట్టడవుతుంది, రేపు సెక్రటరీ ముట్టడవుతుంది, దాని తర్వాత సీఎం ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.